యన్నామ కీర్తనం భక్త్యా విలాపమనుప అను విలాపనమనుత్తమం మైత్రేయాశేష పాపానాం ధాతూనామివ పావకః అవశేనాపి యన్నామ్ని కీర్తితే సర్వపాతకైః పుమాన్ విముచ్యతే సద్యః సింహః త్రస్తైర్మృగైరివ ధ్యాయన్ కృతే యజన్ యజ్ఞైః త్రేతాయాం ద్వాపరేర్చయః యదాప్నోతి తదాప్నోతి కలౌ సంకీర్త్య కేశవం. ఇక్కడ చూడండి వాళ్ళు ఒకసారి. ఎన్ నామకీర్తనం, యత్ ఎన్ నామకీర్తనం అంటే యస్య నామకీర్తనం, ఎవని యొక్క నామకీర్తనమును భక్త్యా అంటే భక్తితో నామమును కీర్తిస్తాడు. విలాపనం అనుత్తమం, గట్టిగా చెప్పాలి, గట్టిగా ఎవడు ఏడుస్తాడు అంటే ఏమిటనమాట, నాకు ఈ సంసారం వద్దయ్యా బాబు, ఇప్పుడు చూశాను, చాలా చూశాను, ఈవేళ సుఖంగా ఉన్నట్టు ఉంటుంది కానీ దుఃఖంలోకి వెళుతుంది. దీనికి వేదం ఒక చోట చెప్తుందండి, సుఖాదీం దుఃఖ నిధనాం, ఏవైతే ఈవేళ సుఖ సుఖాలుగా కనిపిస్తున్నాయో అవన్నీ ఎండింగ్ అన్ని కూడా తెరాల్ దుఃఖంతో ఎండ్ అవుతాయి. అది మహర్షులు అది గమనించగలిగారు. మనం తాత్కాలికమైనటువంటి సుఖాన్ని మాత్రమే చూసి హ్యాపీగా ఉంది కదా అనుకుంటున్నాం. ఈ happiness it is going to end up only in the మనకి దుఃఖాలోనే ఎండ్ అవుతుంది అది. అటువంటిది విలాపన, దాని అంచేత నాకు ఈ సంసారం వద్దు అని ఎవరైతే అనుత్తమం, ఇంతకంటే బాగా ఎవడు ఏడవలేట అంటే ఎవరంటే సంసారం యొక్క తత్వాన్ని పూర్తిగా అర్థం చేసుకున్నటువంటి వాడు అందులోంచి బయటికి పో పడాలి అని కోరుకుంటూ ఉంటాడట. విలాపనమనుత్తమం ఆ రకంగా భావిస్తూ అంటే అంత భక్తితోటి పరమాత్మని ధ్యానం చేస్తూ సహస్రనామాలన్నింటినీ కూడా కీర్తిస్తూ ఉంటాడు భక్తితోటి. హే మైత్రేయ, ఇది ఈ కథ ఎక్కడదో ఒక మైత్రేయి మైత్రేయ మైత్రేయుడికి అక్కడ చెబుతున్నటువంటి అతని సంబోధన అది. అశేష పాపానాం, అక్కడ మొత్తం అశేష శేషము లేకుండా నిశ్శేషంగా, అంటే ఇంకా ఏదో మనకి వందకి తొంభై తొమ్మిది అయిపోయింది ఇంకొకటే ఉంది పర్వాలేదు అలా ఆ ఒకటి కూడా ఉండదు, సున్నాయే. సబ్ట్రాక్ట్ చేసి భాగాహారం చేసేప్పుడు మనకి అంకిలో ఐదుని ఐదు భాగిస్తే సున్నా శేషం మిగులుతుంది, నిశ్శేషంగా అంటాం. అలా అశేష, ఆ శేషము లేకుండా పాపాలన్నింటినీ కూడా బయటపడడానికి ఎలా చేస్తారంటే అయినా ధాతూనామివ పావక, పావక అంటే అగ్నిహోత్రము ఎలా అయితే మొత్తం సమస్తమైనటువంటి వస్తువుల్ని కూడా దగ్ధం చేస్తాడో, భగ్గుని మండిపోయేట చేస్తాడో, ఆ రకంగా మనం చేసినటువంటి మొత్తం అన్ని పాపాలని కూడా ఈ భక్తి అనేటటువంటిది ఆ రకంగా తొలగిస్తుంది మనకి. అవశేనాపి యన్నామిని కీర్తితే సర్వపాతకై. అవశేన బెడ్ రిడెన్ అండి, మంచమే పడ్డాడు, వాడు గుళ్ళోకి వెళ్ళలేడు, దేవుడి దగ్గర కూర్చోలేడు, దేవుడి దేవుడి పీట మీద కూడా కూర్చోలేడు, ఆచమనం చెయ్యలేడు. అవశుడు అంటే వశములో లేనటువంటి వాడు, తన ఇంద్రియం లేవి కూడా తన వశంలో లేవు, బెడ్ రిడెన్ అనుకుందాం, అంతకంటే హీనమైన పరిస్థితి కాదు. అలాంటి వాడు కూడా అపి అనుంది, అవశేన అపి అంటే కళ్ళు కనిపిస్తున్నాయి, ఎవరు వస్తున్నారో చూస్తున్నాడు, చెప్పలేడు, మాట్లాడలేడు, మాటలు వాళ్ళు ఏవో మాట్లాడుతున్నారు, మాటలు వినిపించట్లేదు, అంటే చెవులు పనిచేయట్లేదు. ఇలాగ అన్ని ఇంద్రియాలు కూడా ఒక్కొక్కటి విడ్రా అయిపోయేటటువంటి టైంలో అటువంటి పరిస్థితుల్లోనే సరే మైండ్ మాత్రం ఇంకా లోపల పనిచేస్తూ ఉంటుంది అనుకోండి. అప్పుడు ఎన్నామిని కీర్తితే సర్వ నామిని కీర్తితే, శ్రీ మహావిష్ణువు యొక్క నామమును కీర్తిస్తే చాలు, అప్పుడు ఏమవుతుంది, సర్వపాతకై పుమాన్ విముచ్యతే. పుమాన్ ఈ మనిషి, ఈ జీవుడు సర్వపాతకై విముచ్యతే, అన్ని పాపముల నుండి కూడా విముక్తిని పొందుతాడు. ఎలాగా? ఎప్పుడే ఎప్పుడే తర్వాత ఈ జన్మ అయిపోయాక ఈ బాడీ వదిలేసిన తర్వాత కాదు, సద్య అతి శీఘ్రంగా అప్పటికప్పుడు. అలా ఉన్నటువంటి కొన్ని గాథలు కూడా ఉన్నాయండి మనకి భాగవతంలో. ఇది అంతలా ఎలా జరుగుతున్నాయా అంటే దానికి వెంటనే ఉదాహరణ ఇస్తాను. సింహత్రస్తైర్మృగైరివ, ఓ పెద్ద అరణ్యంలో కొన్ని వేల జంతువులన్నీ మీటింగ్ పెట్టుకున్నాయి, ఈ రా ఈ ఈ అరణ్యానికి ఎవరు రాజుగా ఉండాలి అని. ఆ సమయంలో సింహం లేదు అక్కడ. ఇది వీళ్ళ మీటింగు, వీళ్ళ డిస్కషన్స్ ఓ జరుగుతున్నాయట, సార్ కథగా చెప్తుంటారు. ఆ సమయంలో దాంట్లో మనకి సింహం వచ్చింది అక్కడికి గర్జన చేసుకుంటూ వచ్చేప్పటికి ఇంకా డిస్కషన్ లేదు, అవి ఎక్కడ వాటి లేవు. సింహం వచ్చే సింహత్రసహి, సింహము చేత భయపడినటువంటి మృగములు ఏ విధంగా అయితే పారిపోతాయో, సింహత్రస్తై మృగైరివ, సింహము చేత భయపడినటువంటి మృగముల వలె ఈ మొత్తం ఈ పాపాలన్నీ కూడా పరమాత్మ స్మరణ చేసేది. పరమాత్మ స్మరణ అనేది సింహరూపం, సింహంతో పోలిక అక్కడ. మిగతా పాపాలన్నీ కూడా, మన కర్మలన్నీ కూడా, కర్మ ఫలాలన్నీ కూడా, బాధలన్నీ కూడా, సమస్యలన్నీ కూడా అవి మిగతా జంతువులు లాంటివి. ఏదీ లేనివాడు పీక్కు తింటుంటాయి మనని. కరెక్ట్ క్రూడ్ మాటే కానీ అంతకంటే మంచి అప్రోప్రియేట్ వాళ్ళు లేదండి. కానీ అటువంటిది కూడా ఆ పరమాత్మను కనుక మనం ధ్యానం ధ్యానం చేసుకోకునే స్థాయి ఉన్నప్పుడు మిగతా ఏ పార్టు పనిచేయకపోయినా సరే అవశేనాపి, మిగతా భాగం శరీరం ఏ భాగం కూడా వశంలో లేకపోయినప్పుడు కూడా విముచ్యతే, ముక్తిని పొందుతాడు.